GHMC వార్డుల పునర్విభజన అశాస్త్రీయంగా జరిగిందని దోమలగూడ మాజీ కార్పొరేటర్ రవీందర్ ఆరోపించారు. గతంలో ఉన్న 150 డివిజన్లో పరిపాలనకు సరిపడా అధికారులు లేరని, ప్రజా సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని ఆయన ప్రశ్నించారు. జీహెచ్ఎంసీని 300 డివిజన్లుగా పునర్విభజన చేయటం వల్ల అధికారులు లేక స్థానిక ప్రజలు కనీస సౌకర్యాల కోసం ఇబ్బందులు పడే దుస్థితి ఏర్పడుతుందన్నారు. గతంలో ఉన్న 150 డివిజన్లో అధికారులు సక్రమంగా లేకపోవడంతో అన్ని డివిజన్స్లో స్థానిక ప్రజలు సమస్యలతో ఇబ్బందులు పడ్డారని చెప్పారు.
ప్రజాప్రతినిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవ్వరు కూడా ఈ వినతి పత్రాలను సేకరించకుండా, ఆ వినతి పత్రాలను చూడకుండా ఏకపక్షంగా హైదరాబాద్ నగరంలో 150 డివిజన్లను 300 డివిజన్లుగా చేస్తూ 12 జోన్లుగా విభజించి 60 సర్కిల్గా విభజించడము ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడే 150 డివిజన్లు ఉన్నటువంటి GHMC కార్పొరేషన్లో ఇప్పటికీ అధికారులు లేరు. ఎక్కడ రోడ్లు అక్కడ పగిలిపోయి తారు రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ అతుకుల గతుకుల మయంలో ఉన్నటువంటి ఈ GHMC Hyderabad corporation విధి లైట్లు కూడా వెలగలేని పరిస్థితి ఉన్నది. వార్డ్ ఆఫీసులలో అధికారులు లేరు, ఏఈ లేరు, డిఈ లేరు, ఎలక్ట్రిక్ కరెంటుకు సంబంధించినటువంటి లైట్లు వేసే వాళ్ళు లేరు, మరి మలేరియా డిపార్ట్మెంట్ లేదు, హెల్త్ డిపార్ట్మెంట్, బస్తీ దవాఖానాలు కూడా సరిగా పనిచేయడం లేదు. మరి ఇప్పుడు 300 డివిజన్లు చేసి 12 సర్కిళ్ళు 12 జోన్లు చేసి 61 సర్కిళ్ళు చేయడం ఎంతవరకు సమంజసం? మొట్టమొదటిగా ప్రభుత్వం చిత్తశుద్ధితో 60 ఉన్నటువంటి కార్పొరేషన్లో వార్డ్ ఆఫీసుల్లో అధికారులను ఫస్ట్ నియమించండి. మౌలికమైనటువంటి వసతులు కల్పించడానికి GHMC పాటుపడాలి. కానీ ఏకపక్షంగా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఒక వర్గానికి సపోర్ట్ చేస్తూ రానున్న రోజుల్లో 3 కార్పొరేషన్లు చేస్తావా, 10 కార్పొరేషన్లు చేస్తావా అనే ఆలోచన విధంగా వాళ్ళు తయారు చేయడం ఇది ఎంతవరకు సమంజసం? ప్రజలంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రజాభిప్రాయం సేకరణ లేకుండా ఏ ప్రభుత్వాలు మనుగడ సాగించలేవు. కాబట్టి రానున్న గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికలు పెడితే మీరు చేసినటువంటి 12 జోన్లు 60 సర్కిల్లో ఉన్నటువంటి జనాలు తప్పకుండా మీకు బుద్ధి చెప్తారని నేను విజ్ఞప్తి చేస్తాను.